మిత్రులారా, అదే కాకుండా మరి మీ అందరి దయ వల్ల మరి జిల్లా పరిషత్ చైర్మన్ గా నాకు అవకాశం వచ్చింది. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల లోపల ఎటు చూసినా ఎక్కడ చూసినా ప్రతి రూరల్ జిల్లా ఉంది మన దగ్గర, అర్బన్ ప్రాంతం ఉంది. రూరల్ అర్బన్ ను ఒకే దానికి తీసుకొచ్చి ఎక్కడ ఏ అవసరాలు ఉన్నాయి, ఏ గ్రామంలో ఏ అవసరాలు ఉన్నాయని మౌలిక సదుపాయాలు అన్ని కూడగట్టుకొని మంచి చేసినటువంటి సందర్భం ఉంది. ఆ తర్వాత మరి ఉపాధ్యాయ లోకం, ఉపాధ్యాయ లోకం అంటే గురువుల యొక్క సానుభూతి తప్పకుండా మన మీద ఉంది. నాకెప్పుడైతే పెద్దలు చంద్రశేఖరరావు గారు మరి సబితా ఇంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేల యొక్క ప్రోద్బలంతో నాకేదైతే అవకాశం ఇచ్చిండో, ఎట్లయితే అవకాశం ఇచ్చి నా పేరు బయటికి రాగానే ఉపాధ్యాయ లోకమంతా కూడా తప్పకుండా జ్ఞానేశ్వరుడు నీకు ఆశీర్వదిస్తాం, తప్పకుండా నిన్ను గెలిపిస్తామని చెప్పినటువంటి మాట మరవలేను.